అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్లో SAM MAM children list already మీ సెక్టార్ గ్రూపుల్లో పెట్టడం జరిగిందండి. ఇప్పుడు ఎవరైతే శామ్యాంలో ఉన్నారో ఆ పిల్లలకి గ్రోత్ ఎలా వేయాలి అనేది కూడా ఒకసారి చూద్దాం. అలాగే వాళ్ళు శామ్యాంలో ఉన్న చిల్డ్రన్స్ని ఇప్పుడు మనకి గ్రోత్ వేసిన తర్వాత పిల్లలు శామ్యాంలో ఎంతమంది ఉన్నారు, అండర్ వెయిట్లో ఎంతమంది ఉన్నారు అనేది చూడటం ఎలా అనేది ఒకసారి చూడండి. ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి గ్రోత్ మానిటరింగ్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి ఒకసారి గ్రోత్ మానిటరింగ్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వ్యూ అని ఉంది కదండి, ఇక్కడ వ్యూ అనేది టచ్ చేస్తే మనకి శామ్లో మ్యామ్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది కూడా కనిపిస్తుంది. ఇక్కడ గ్రోత్ దగ్గర ఒకసారి చూడండి, వ్యూ దగ్గర ఇక్కడ ఏమనుంది, గ్రోత్ మానిటరింగ్ వ్యూ అని ఉంది కదా, దాని కింద చూడండి SAM అండ్ అండర్ వెయిట్ అనే చిల్డ్రన్స్ ఇక్కడ కనిపిస్తారు. ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకుంటే ఇక్కడ ఈ సెంటర్లో నలుగురు ఉన్నారు, శామ్లో ఉన్నారండి. ఈ నలుగురు పిల్లలు కూడా శామ్లో ఉన్నారు. ఈ పిల్లలకి గ్రోత్ అనేది ఎలా వేయాలి అనేది ఒకసారి చూద్దాము. మనకి ఇప్పుడు SAM MAM Children పెట్టి వాళ్ళకి స్పెషల్ ఫుడ్ అనేది ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనకి కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ అండి. అయితే ఇప్పుడు మీకు పెట్టిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేమ్స్లో నేను ఒక సెంటర్ తీసుకున్నాను. ఈ సెంటర్ పరిధిలో ఎంత ఎత్తు బరువు ఉన్నారు అనేది ఒకసారి చూద్దాము. ఏంటంటే ఇప్పుడు ఈ ఈ ఇక్కడ గ్రోత్ అనేది ఎలా వేయాలనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ six months to three years children నేను ఒక చిల్డ్రన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక బాబు పేరు టచ్ చేస్తాం కదా, ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడ చిల్డ్రన్ దగ్గర మూడు చుక్కలు టచ్ చేసుకుంటే మనకి ఒకసారి చూద్దాం. బెనిఫిషియరీలోకి వెళ్ళి six months to three years children అండి నేను చూసిన నేము. ఈ నేమ్ దగ్గర టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూడండి త్రీ డాట్స్ టచ్ చేయాలి. చిల్డ్రన్ నేమ్ పక్కన మూడు చుక్కలు టచ్ చేసి ఇక్కడ గ్రోత్ మానిటరింగ్ అని ఉంది కదండి, ఇక్కడ గ్రోత్ మానిటరింగ్ అనేది టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఆ చిల్డ్రన్కి ఎత్తు బరువు అనేది వేయాలి. మనకి ఎగ్జాంపుల్గా పోషణ ట్రాక్ యాప్లో అయితే ఈ నెలలో ఎత్తు బరువులు వేసేసాం కదండి, మళ్ళీ ఎత్తు బరువు వేయటానికి తీసుకోదు కదా అనే డౌట్ వస్తుంది. కానీ మనకి పోషణ ట్రాక్ యాప్లో ఎన్నిసార్లు అయినా సరే ఒకవేళ మనం ఎత్తు బరువులు వేసేటప్పుడు తప్పులు వేస్తే మళ్ళీ సరి చేసుకునే అవకాశం ఉంది ఈ యాప్లో. ఒకసారి వేసి సబ్మిట్ చేస్తే మళ్ళీ ఓపెన్ అవ్వదేమో అని డౌట్ అయితే అవసరం లేదండి. ఏ చిల్డ్రన్ అయితే ఉన్నారో ఆ చిల్డ్రన్కి కరెక్ట్గా ఎత్తు బరువు అనేది తీసుకొని మనం ఇక్కడ వేసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు, వేసుకునే అవకాశం ఉంది. ఇలా వేసి ప్రొసీడ్ అనేది టచ్ చేయాలి. ఇలా టచ్ చేసిన తర్వాత గ్రోత్ అనేది కన్ఫర్మ్ చేయమంటారా అనేసి ఇలా అడుగుతుంది. అప్పుడు సబ్మిట్ అనేది చేయాలి.
ఇలా సబ్మిట్ చేసిన తర్వాత కంటిన్యూ వస్తుంది. ఇలా కంటిన్యూ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే హోమ్ పేజీలోకి రావాలండి. హోమ్ పేజీకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు చూడండి, క్లౌడ్ సింబల్ పక్కన రీఫ్రెష్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ రీఫ్రెష్ ఆప్షన్ దగ్గర టచ్ చేసుకొని ఈ రీఫ్రెష్ దగ్గర మనం టచ్ చేయాలి. ఇలా టచ్ చేస్తే ఇప్పుడు ఏదైతే గ్రోత్ వేసామో ఆ గ్రోత్ అనేది అప్డేట్ అవుతుంది. ఇప్పుడు ఆ చిల్డ్రన్ని మనం ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఈ చిల్డ్రన్ దగ్గర నేమ్ దగ్గర ఇలా టచ్ చేసుకుంటే అక్కడ మనకి గ్రోత్ అనేది వచ్చేస్తుందండి. ఈ చిల్డ్రన్ ఇక్కడ చూడండి, కేర్ ప్రొఫైల్ అని ఉంది కదా, ఇక్కడ ఇక్కడ చూస్తే శామ్లో ఉన్నారా, నార్మల్లో ఉన్నారా, మోడరేట్, అండర్ వెయిటా, ఇవన్నీ కూడా కనిపిస్తుంది. వేస్టెడ్, స్టంటెడ్, అండర్ వెయిట్ ఇక్కడ మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడు ఈ చిల్డ్రన్ ఇందులో ఏ స్టేటస్ ఏంటనేది కూడా కనిపిస్తుంది. శామా, మ్యామా, అండర్ వెయిటా అనేది కూడా ఇక్కడ వస్తుంది. ఓకేనండి, ఇలా స్టేటస్ అనేది చూసుకోవాలి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా. ఈ విధంగా మీరు ఈ వర్క్ని కంప్లీట్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు గ్రోత్ అనేది ఈ విధంగా తీయాలి, అలాగే వాళ్ళ స్టేటస్ కూడా ఇలా చూసుకోవాలి. ఓకేనండి, అందరూ కూడా మీకు పెట్టిన SAM MAM Childrens డేటాని కరెక్ట్గా తీసుకొని ఎత్తు బరువులు కరెక్ట్గా తూచి ఇప్పుడు మీకు పెట్టిన ఫార్మాట్ ప్రకారం ఇవ్వండి. ఓకేనండి.